హాయ్ అండి, పానకం తయారు చేసుకోవడానికి ఐటమ్స్ చూద్దాం. నిమ్మకాయ, బెల్లం, మిరియాలు, యాలకులు, సాల్ట్, తులసి ఆకులు, వాటర్. సో వీటితో పానకం అనేది తయారు చేస్తారు. శ్రీరామనవమి సందర్భంగా పానకం గుళ్ళో టెంపుల్లో ఎలా తయారు చేసుకుంటారో ఆ విధంగా పానకం మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను, చూడండి. సో మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పానకం ఎలా తయారు చేసుకుంటారు అంటే, ఫస్ట్ వాటర్ తీసుకుని ఆ వాటర్లో బెల్లం వేసుకుంటారు. బెల్లం అనేది పూర్తిగా కరిగే వరకు దాన్ని కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగే వరకు కలుపుకొని తరువాత మిరియాలు అనేది యాడ్ చేసుకుంటాం. బెల్లం త్వరగా కరగదు, సో అందుకని ఫస్ట్ బెల్లం వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మిగతా ఐటమ్స్ యాడ్ చేసుకుందాం. సో చూడండి, వీడియోలో స్ప్లిట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో బెల్లం అనేది బాగా కరిగిన తర్వాత దీంట్లో హాఫ్ స్పూన్ మిరియాలు, మిరియాలు కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి నేను హాఫ్ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకుని నెక్స్ట్ మరలా యాలకులు, యాలకులు కూడా హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుంటాం. నెక్స్ట్ నిమ్మకాయ, నిమ్మకాయ అనేది హాఫ్ స్పూన్ లేదా వన్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ యాడ్ చేస్తారు. నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ అనేది ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొద్దిగా చిటికుడు వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అనేది వేసుకోవాలి, బట్ చాలామంది సాల్ట్ అనేది యాడ్ చేయరు, చిటికుడు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ తులసి ఆకులు, తులసి ఆకులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను మీకు ఒక ఐటెం అనేది చెప్పడం మర్చిపోయాను. ఏంటి అంటే పచ్చ కర్పూరం, పచ్చ కర్పూరం కూడా యాడ్ చేసుకుంటారు. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఆ కర్పూరంలో సగం తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీసుకున్న పానకం టేస్ట్ అనేది మారిపోతుంది. సో అందుకనే చిన్న పీస్ అనేది పచ్చ కర్పూరం తీసుకుని ఆ పానకంలో యాడ్ చేసుకుంటారు. సో బాగా దాన్ని కలుపుకున్న తర్వాత నేను మరలా ఒక గ్లాస్లో యాడ్ చేశాను చూడండి. సో ఫైనల్గా ఏంటి అంటే పానకం అనేది ప్రిపేర్ అయిపోయింది. సో అంటే ఏంటి అంటే టెంపుల్లో ఏ విధంగా పానకం తయారు చేసుకుంటారో ఆ విధంగా తయారు చేసి మీకు నేను చూపించాను. సో మీరు కూడా ట్రై చేయండి friends. And thank you. Please support and subscribe my channel. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ దీన్ని దేవుడి దగ్గర పట్ పెట్టుకుని తర్వాత మీరు తీసుకోండి. సో చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంది పానకం అనేది. So thank you friends.